తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. చిత్రంలో బీఆర్ఎస్ నేతలు గాదరి కిషోర్, నాగేందర్ గౌడ్ అంటూ కూడా చూడొచ్చు. బాబు పెంపుడు బిడ్డవు అంటూ కూడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి నువ్వు పాలమూరు బిడ్డవి కాదు, విధ్వంసాన్ని ప్రోత్సహించే ఉన్మాద భాష, ఆ వ్యాఖ్యల్ని కోర్టు సుమోటోగా తీసుకోవాలి. రేవంత్ భాష మానసిక స్థితికి నిదర్శనం. సీఎంపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్. మగాడివైతే ఇచ్చిన మాట నిలబెట్టుకో, 100 రోజులలో హామీలు నెరవేర్చు. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాలు. ఎన్నికల తర్వాత బీజేపీలోకి జంప్ అయ్యే మొదటి వ్యక్తి రేవంతే. జేబులో కత్తెర పెట్టుకునేది దొంగలే, రేవంత్ పక్కనే మానవ బాంబులు, ఆయన 10 ఏళ్లు ఉండాలే కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో అర్థమవుతున్నదా? కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇంకోలైనా ఇంకోలైనా ఎవరైనా కూడా ఒక అంశాన్ని పదే పదే తెర మీదకి తీసుకొస్తున్నారు. ఏంది అంటే, నువ్వు అసలు పాలమూరు బిడ్డవే కాదు, పాలమూరు బిడ్డవని ఎట్లా చెప్పుకుంటున్నావు అని మొదటి ప్రశ్న. దానితో పాటు ఇంకొక ప్రశ్న ఏంటంటే, విధ్వంసాన్ని ప్రోత్సహించే భాష రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. మీరు అవునన్నా కాదన్నా ఇదైతే అక్షరాల సత్యం, ఎవరు ఏమనుకున్నా ఇదైతే నిజం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. రేవంత్ మాట్లాడే భాష, తన యొక్క మానసిక స్థితి ఏ స్థాయిలో ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి పరిపాలన చేస్తే ప్రభుత్వానికి సంబంధించి తన ప్రభుత్వాన్ని ఇంకెవరో కూల్చేస్తారు అనే వ్యాఖ్యలు చేస్తున్నాడు. కానీ అది నిజానికి అబద్ధమైన ముచ్చట. భారతీయ జనతా పార్టీలో పార్టీ మారే మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే యనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తే ఉన్నాడు, గుర్తుపెట్టుకోరి. కానీ గతంలో ఇదే ప్రభుత్వానికి సంబంధించి, అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో విపక్షంలో ఉన్నప్పటికీ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరైనా మాట్లాడితే వెనువెంటనే సుమోటోగా కేసులు తీసుకొని గవర్నర్కు కానీ ఇతరత్ర కానీ చాలామంది అభ్యంతరం వ్యక్తం చేసేది. పాపం ఇంత దారుణమైన భాషను మాట్లాడుతుంటే కళ్ళుండి కబోదులా చూడలేని కొంతమంది, చెవులుండి వినలేని మరికొంతమంది. ఇక ఏం చేయాలో మీరే ఆలోచించురు తెలంగాణ బిడ్డలరా. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మగాడెవడు అనేది తేలిపోతుంది. మా ఇంటి ఇంకొక 10-20 రోజులు అయితే అయిపోతుంది ఇలా కథ. వీళ్ళు 100 రోజులలో హామీలు నెరవేరుస్తా అని చెప్పి 100 రోజులలో హామీలను గనక నెరవేర్చకపోతే మగాడెవడు, మనగాడెవడు, ఆడంగెవరు, అర్ధ ఈగ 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 భాష ఘోరంగా ఉంటుంది. ఇక 100 రోజులు ఇక్కడ ఆల్రెడీ అన్నాడు కేటీఆర్. ఏమన్నాడంటే, మగాడివైతే ఇచ్చిన మాట నిలబెట్టుకో, నువ్వు ఏదైతే 100 రోజులలో హామీలు నెరవేర్చాలని చెప్పినవో 100 రోజులలో ఆ హామీలను నెరవేర్చాయా బాబు అంటూ కూడా చాలా క్లియర్ కట్గా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. గదే గీడ వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వీళ్ళు చేస్తున్న ఏంది అంటే సుస్థి రాజకీయం, అంటే ఒకరిని అనారోగ్య పాలు చేసే రాజకీయం.